Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఏకాదశి మహత్యంలో ఈరోజు అలాగూ వెళ్ళి వెళ్ళి వామదేవుడనే ముని ఆశ్రమానికి చేరాడు రుక్మాంగదుడు. ఆ ఆశ్రమ వాతావరణం చూడముచ్చటగా ఉంది. ఆ ఆశ్రమం నందు కూరమృగాలలో పేరెన్నికగన్న బెబ్బులి పిల్లలకు లేడి పిల్లలు కలిసి స్వేచ్ఛగా ఆడుతున్నాయి. గున్నటేనుగు తన చల్లని తొండంతో సింహం శరీరాన్ని నిమురుతుంది. కొండముచ్చులు కొండగొర్రెలను కొనగోళ్లతో మెత్తమెత్తగా గోకుతున్నాయి. ముంగిస పాము పడగను ముద్దులాడుతుంది. అడవి పిల్లులు ఎలుకలు కలిసి మెలిసి గంతులేస్తున్నాయి. కలలోనైనా జాతి వైరం లేక కలిసిమెలిసి తిరుగుతున్న ఆ జంతువులు ముని తపశ్శక్తి ప్రతిబింబాల్లాగున్నాయవి. శ్రీ జంతువుల అన్యోన్యత చూసి రుక్మాంగదుడు, ఆహా, ఏమి అన్యోన్యత! ఈ ముని ఎవరో గాని ఎంత ఆశ్చర్యకరమైన వాతావరణం! ఆ మహానుభావుణ్ణి ఒక్కసారి దర్శించిపోతే జన్మ ధన్యమవుతుందని లోనికి ప్రవేశించాడు. వాసుదేవుణ్ణి దర్శించి సవినయంగా నమస్కరించి, మహాత్మా, పరుసమును తాకినంతనే లోహం బంగారమైనట్లు పరమ పావనుడవైన నీ పాదపద్మాలకు నమస్కరించగానే నా శరీరం పావనమైన అనుభూతి పొందుతున్నాను. నేను రుక్మాంగదుడనే పేరుగల రాజును అని అనగానే వామదేవుడు అవునన్నట్లు తల ఊపి, రాజా సేమమా, నీ చరిత్ర తెలిసింది. నీ కొడుకు కులాసానా? విద్యావంతుడే నిన్ను పోలి హరితత్వజ్ఞుడే ఉంటున్నాడా? సజ్జన సేవ, బ్రాహ్మణులయందు భక్తి, హరిపూజ శ్రద్ధా కలవాడే ప్రవర్తిస్తున్నాడు. ధర్మపాలనలో భగీరథుడు మొదలైన పూర్వరాజులను మరిపించావు. నీ పేరు శత్రువులకు కూడా మాననీయమైంది. భోగ భాగ్యాలకు మానవలోక మహేంద్రుడవని పేరు పొందావు. సుధీజన పోషణ, సత్యభాషణ, విష్ణుపరాయణుడవు, పవిత్ర చరిత్రుడవు, వైష్ణవ ధర్మం రూపొందినట్టున్నావు. నిన్ను వర్ణించడం నా నాలుకకు ఇష్టం. ఉన్నమాటే చెప్తున్నాను, ఊరక పొగుడుతున్నానని అనుకోకు. నిన్ను పొగిడి నేనేం సంపాదించాలి? నాకేం కావాలి? మహావిష్ణువును త్రికరణ శుద్ధిగా నమ్మి హరివాసర వ్రతం తప్పక జీవితం హరిసేవకు మీదు కట్టిన నీకు శ్రీహరి తప్పక సాయుధ్యం ప్రసాదిస్తాడు. తొలి నీవు పుత్రికారత్నాన్ని మేలైన నగలు తొడిగి పుష్పశయ్యపై ఉంచి శ్రావణమాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు వేద శాస్త్రవేత్త అయిన ఒక విప్రునకు సంతృప్తిగా దక్షిణతో దానమిచ్చావు. అది శయనవ్రతమని పెద్దలన్నారు. ఆ వ్రతం చేసిన కృతార్థుడవు నీవు. ఫలమే ఈ జన్మలో పుణ్యకాంతాలలా మా సంధ్యావళి నీ భార్య అయింది. సకల రాజ్యాధికారివయ్యావు నీవు. అలాగే శ్రీహరి భక్తులు తలమానికమయా. ఈ జన్మలో నీకు తప్పక హరి సాయుధ్యం కలుగుతుంది. నీలాంటి కృతార్థుడు ఈ లోకంలో లేడు అని రుక్మాంగదుడిని ప్రశంసించి, ఆ వామదేవుడు నీకు ఒక మాట చెప్పవలసేది ఉంది, చెప్తాను విను. మందరగిరి యందు ఉమాపతి ఇష్టకామేశ్వరుడనే పేరుతో వెలసి ఉన్నాడు. ఆ దేవుడు ఎలాంటివాడో తెలుసా? తాను చర్మధరుడై సేవకులకు చీనాంబరాలిస్తాడు. తాను బూడిద రాసుకుంటూ భృత్యులకు కర్పూర చందన ద్రవ్యం ఇస్తాడు. పాములని నగలగా తొడుక్కొని భక్తులు తారహారాలు దానం చేస్తారు. కాలకూటం తాను మృంగి పదసేవకులకు అమృతం దివ్యాన్నం సంఘటిస్తాడు. తన సంరక్షణ లక్ష్యపెట్టక భక్త సంరక్షణ పాటిస్తాడు. ఏ దేవుడైనా ఇలాగున ఉంటాడా? అలాంటి విశిష్టగుణ రత్నాకరుడు ఇష్టకామేశ్వరి. తనను నమ్మి సేవించే జనులకు ఇష్ట సంపదలు ఇబ్బడిగా ఇచ్చే ఉబ్బులింగడా దేవుడు. నీవా చంద్రమౌళీశ్వరుని సేవించవలసిందని నా మాట. ఆ కొండ ఇలాగు వెళ్ళావంటే కనిపిస్తుంది, ఎంతో దవ్వుగా లేదు అని ప్రోత్సహించగా రుక్మాంగదుడు, మహాత్మా, నా మేలు కోరి మీరు చెప్పేది కాదంటానా? ఇప్పుడే వెళ్తున్నాను, ఆ స్వామిని తప్పక సేవించి వస్తానని సెలవు తీసుకొని తన వారిని ఆ ప్రాంతమందే ఉండ నియమించి తానొక్కడే మందరగిరి వెళ్ళాడు. రుక్మాంగదుడు మందరగిరిని సమీపించడం, మన్మథ మాధవులచటికి రావడం, మోహినీ సకుల దరినున్న వనంలో ప్రవేశించడం ఒకే సమయంలో జరిగింది. అది కాకతాళీయమో దేవసంకల్పమో నిర్ణయించలేము. ఇక మోహినీ చెలికత్తెలు ఆ వనంలో ప్రవేశించి పువ్వులు వికసించేట్టు చేయడం అది తెలియని వారికి వింతగా ఉంటుంది. ఒక కలువ కంటి మందార పుష్పం పుక్కిటబట్టి సొగడ మీద ఉమ్మగానే రెమ్మకో పువ్వు పూసిందది. ఒక భామ గోముగా కౌగిలించుకోగా కురవకం కొల్లలుగా విరులు విరిసింది. ఒక కోమలి దరిచేరి చిరునవ్వులు రువ్వగా పొన్న క్రొవ్వన్నెతో అలరుల వాన కురిసింది. ఒక సుందరి కొనగోళ్లతో కొసరి కొసరి గిల్లగా మామిడి మోక వింత వాసనతో కోయిలల గొంతు తడిగా కొత్త పూతతో నిగారించింది. ఒక కుసుమంగా జ్వాలచూపులతో చూడగానే తిలక తరువు లలిత కుసుము సౌభాగ్యంతో కళకళలాడింది. ఒక పద్మాక్షి అందమైన అందెల మోత అల్లనల్లన తాకగా అశోకం అప్పటికప్పుడు పులకరించినట్టు ముద్దుగా మొగ్గ తొడిగింది. ఒక పల్లవాధర చందన సుగంధం చిమ్మే నిట్టూర్పు గాలి విడువగా పాటలం ప్రసవకూటమైంది. ఒక సుగాత్రి పంచమ స్థాయిలో సుతారంగా వీణాగానం చేయగా ప్రేంకణం గుత్తులు గుత్తులుగా పూచింది. ఒక మందయాన అందెల మోత సురపొన్న కన్నుల పండుగగా పుష్పించింది.
మాధవ ప్రవేశ మహిమ ఆ వనములో చిగుళ్లలో మొగ్గలలో అరవిరిసిన విరులతో పువ్వులలో పుప్పొడి సమృద్ధిగా కనిపించసాగింది. మల్లెతీగలు మాధవీలతలు పోటీపడి మధుర పరిమళాన్ని మందవాయువుకి అందిస్తున్నాయి. ఫలరసాలు కుత్తుక బంటిగా త్రాగి రాచిలుకలు వలరాజుకి రాజుకి స్వాగతం చెప్తున్నాయి. మాకంద పల్లవ రసంతో జీరపోయి సుస్వరంగా కోయిలలు మంగళగీతాలు పాడుతున్నాయి. పలు జాతుల పువ్వుల గుత్తులపై ముసిరిన గండు తుమ్మెదలు మధురంగా రొదలు చేస్తున్నాయి. చికిలి చేసిన చిగురుటమములు పుష్పధనువు సవిలాసంగా ధరించి ఆ సమయంలో ముందు కందర్పుడు అడుగుపెట్టాడు. అదే సమయంలో రుక్మా రుక్మాంగదుడు వనప్రవేశం చేశాడు. ముప్పై ఒకటి ముప్పై రెండు భాగములు సంపూర్ణం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.